కష్టకాలంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, PCC అధ్యక్షుడిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత CM రేవంత్ రెడ్డికే దక్కుతుంది అని ఇల్లందు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ మండల, పట్టణ కమిటీల మరియు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో CM రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇల్లందు AMC chairman Banothu Rambabu మాట్లాడుతూ నాయకులను, కార్యకర్తలను ఉత్సాహంగా నడిపించిన ఓ విజన్తో ఆర్థిక పరిస్థితి వెంటాడుతున్న రాష్ట్రాన్ని అద్భుతంగా పాలిస్తున్న CM రేవంత్ రెడ్డి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలి అని ఆకాంక్షించారు. మండల అధ్యక్షులు పులి సైదులు మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అమలు చేస్తూ అన్ని వర్గాలను అందరి సంక్షేమాన్ని కోరుకుంటూ CM రేవంత్ రెడ్డి పాలన చేస్తున్నారని, మరెన్నో జన్మదిన వేడుకలు ఆయన జరుపుకోవాలి అని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి జాఫర్, మండల కార్యదర్శి కిరణ్, కాంగ్రెస్ నాయకులు సదానందం, సుదర్శన్ కోరి, చల్లా శ్రీనివాస్, మండల రాము, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు ఈసం లక్ష్మణ్, మండల అధ్యక్షులు పూణే మధు, యువజన నాయకులు రాజేష్, వీర తదితరులు పాల్గొన్నారు.
ఇంకా స్టార్ట్ కాలే కేక్ కటింగ్. యూత్ ఆర్గనైజేషన్ ప్రోగ్రామ్ ఇది. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. అగో అక్కడ మొబైల్ మాట్లాడే.
ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. దయచేసి అందరూ అర్థం చేసుకొని ఒకదాన్ని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్న ఒకసారి చూడరా.
Gang leader.
కార్యక్రమానికి ఎంత విజయవంతం చేసినటువంటి మరి మాజీ సర్పంచులు, వివిధ హోదాలు ఉన్నటువంటి.
ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వారి జన్మదిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి ముందుగా పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి అంచెలంచెలుగా ఒక జెడ్పీటీసీ దగ్గర నుంచి ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు అయ్యేంత వరకు కూడా ఎంతగానో ప్రజలతో మమేకమై కృషి చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్న గడ్డు పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీలో చేరి ముందుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఆ తర్వాత పిసిసి అధ్యక్షుడిగా ఆయన రాజకీయ రెండోసారి ప్రస్థానాన్ని మొదలుపెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఎంతగానో కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీలో ఆసియా జోడో కార్యక్రమాన్ని పెట్టుకొని యావత్ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి ఎంతగానో కృషి చేసినటువంటి నాయకులు రేవంత్ రెడ్డి గారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి మరి ఎవరు కూడా ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలోకి వస్తుందనేటటువంటి ప్రజల్లో కొంత మెరకు లేకపోయినా కూడా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసాన్ని కలుగజేసి మరి ఈరోజు రాష్ట్రాన్ని తేవడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరి అంతటి కృషి కానీ అంతటి కానీ శ్రమపడ్డటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటటువంటి అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలతో పాటు ఇంకా కొన్ని మరికొన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఎలక్షన్ల ముందు వాగ్దానం పరిచి మరి ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకునే క్రమంలో మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అంచెలంచెలుగా నెరవేర్చుకుంటూ వస్తూ మరి ప్రజలందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చి, ఉచిత కరెంట్ ఇచ్చి, ఉచిత గ్యాస్, మరి మహిళా సోదరిమణులకు మరి ఈరోజు ప్రయాణం చేస్తున్నారు ఉచితంగా. మరి ఇట్లాంటి అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నెరవేర్చి మరి ప్రజలకు పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి విశ్వాసాన్ని మరి పెంపొందే విధంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మరి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి ఇలాంటి మంచి సంక్షేమ కార్యక్రమాలు చేయాలని, మరొకసారి ఇదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా మన తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పెద్దలు గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి కావచ్చు, అనేక విధాలుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది అంటే అదంతా కీలకంగా మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారి కృషి వల్లనే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో జోష్ నింపుతూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహం నింపుతూ, కాంగ్రెస్ పార్టీని ముందుకు నడుపుతూ, ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని ఒంటి చేతితోటి నడిపిస్తూ అన్ని సంక్షేమ పథకాలు ఒక్కటొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఈ ప్రభుత్వాన్ని ఇంత గిడ్డ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని ఒక విజన్ తోటి నడుపుతున్న మన ముఖ్యమంత్రి వర్యులకి ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధంగా మరెన్నో జన్మదిన శుభాకాంక్షలు ఆయన జరుపుకోవాలని, మన కాంగ్రెస్ పార్టీని ఇదే విధంగా ముందుకు నడిపిస్తూ మళ్ళీ రాబోయే కాలంలో కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఇక్కడున్న కార్యకర్తలందరినీ కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మరి ముందుగా రేవంత్ రెడ్డి గారికి వారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలనే ఉద్దేశంతో మరి గట్టి పట్టుబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి గత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానాను మొత్తం కూడా ఖాళీ చేయడం జరిగింది. అయినా కూడా మరి ప్రజలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చింది కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే తపనతోటి ఈ రోజు వరకు కూడా మరి 6 గ్యారెంటీలతో పాటుగా అవన్నీ కూడా సంక్షేమ పథకాలు కూడా మరి చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ కూడా రైతులకి, పేదలకి అందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో మరి కంకణం కట్టుకొని ఉన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో మరి ఈ ప్రతిపక్షాలు కూడా ఎంతో మరి రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెడుతున్నా కూడా అన్నింటినీ కూడా ధైర్యంగా ఉండి ఖచ్చితంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు అధికారంలో కాంగ్రెస్ తీసుకొచ్చిండ్రో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన గట్టిగా పట్టుబట్టి నిలబడి ఉన్నారు. ఎందుకంటే మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రెండోసారి కూడా అధికారంలో తీసుకొచ్చి మళ్ళీ రెండోసారి కూడా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం మనందరికీ ఉంది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను.